మాకు ఆ ఇంట్లో వరదొచ్చి మా ఇల్లు పడిపోయి, నా బట్టలు ఉండటానికి ఇల్లు లేకుండా దుప్పట్లు ఇవన్నీ కొట్టుకుపోయి, సామాన్లు ఇవన్నీ కొట్టుకుపోయినాయి. మా అమ్మకేమో బాగాలేదు, మా నాన్న లేడు. దయచేసి మాకు సహాయం చేయండి.
ఒక్కసారి హన్సీ వాళ్ళ ఇల్లు చూద్దామండి. ఇదిగోండి, మొత్తం పడిపోయింది. ఏం లేదు, ఇలానే ఉంటున్నారు వీళ్ళు. ఇదే సిచ్యువేషన్.
పక్కనే కృష్ణా రివర్ ఉంది. ఎప్పుడు వాటర్ వచ్చినా కానీ మా ఊర్లోకి వచ్చేస్తుంది. అలాగే ఈ మధ్య కూడా మా బాగా వాటర్ వచ్చేసరికి మా ఇల్లు కూడా మునిగిపోయింది. నేను చదువుకుంటాకి బుక్స్ లేవు, అన్నీ పోయినాయి. తింటాకి తిండి లేదు, వేసుకుంటాకి బట్టలు కూడా లేవు. కావాలితే రండి, బుక్స్ కూడా చూపిస్తాను. మా ఫ్యామిలీని మీరే ఆదుకోవాలి ఎలాగైనా కానీ. మాకు ఇచ్చిన బియ్యం కూడా చూడండి ఎలా అయిపోయినాయో. పోయినాయి అసలు చాలా వరకు కిందంతా తడిసిపోయినాయి, పైన మాత్రమే అలా ఉన్నాయి.
హలో గైస్, మీరు చూస్తున్నారు కదా హన్సి అలాగే పవిత్ర వీళ్ళిద్దరూ కూడా వరద వల్ల బాగా ఇబ్బంది పడుతున్నారు.
Thank you.
రెండు ఫ్యామిలీలు కూడా. హన్సి వాళ్ళ ఇల్లు అయితే పూర్తిగా పడిపోయిందండి. అండ్ పవిత్ర వాళ్ళ ఇల్లు వచ్చేసి తలుపులు కిటికీలు ఏమీ లేవు. పవిత్ర వాళ్ళ అమ్మ పనికి వెళ్ళదు, వాళ్ళ ఫాదర్ లేరు, పెన్షన్ కూడా రాదు. తనే పనికెళ్తూ తనే చదువుకుంటుంది. సో ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు బుక్స్ కానీ బట్టలు కానీ తినడానికి ఫుడ్ కానీ ఏమీ లేక ఇబ్బంది పడుతున్నారు. అది చూసి నేను వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. సో అప్పటి నుంచి దాతలు ముందుకొచ్చి ఫోన్పేలు గూగుల్ పే ద్వారా కొంత అమౌంట్ పంపించడం జరిగిందండి నాకు. అది కాకుండా చాలామంది లోకల్గా ఉన్న వాళ్ళందరూ వీడియోని చూసి రెస్పాండ్ అయ్యి డైరెక్ట్గా వచ్చి కొన్ని గ్రోసరీస్, మనీ, బట్టలు వాళ్ళకి తోచినంత సహాయం చేయడం జరిగిందండి. ఫైనల్గా వాళ్ళనైతే ఆ రెండు ఫ్యామిలీని ఆదుకోవడం జరిగింది మనం ఫైనాన్షియల్గా అలాగే అన్ని విధాలా.
సో తన పేరు హన్సి, 9th class చదువుతుంది. తిను పవిత్ర 9th class చదువుతున్నారు ఇద్దరు. సో నేను వీళ్ళింటికి కూడా అందరూ చెప్తూ ఉన్నారు, నేను రాగానే వాళ్ళ ఇల్లు ఫస్ట్ పడిపోయింది వరద రాగానే వాళ్ళ ఇల్లేనంట, అంత పెద్ద సౌండ్ వచ్చిందంట. సో చెప్పగానే సర్లే నార్మల్గా చూద్దామని వచ్చా నేను. చూసి ఎలా ఉంది ఏంటి అని ఇలా వచ్చినప్పుడు వెళ్ళి చూడగానే నాకు అసలు కళ్ళంట నీళ్ళు వాటర్ అసలు ఆగలేదండి. ఆ వీడియోస్ ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడైతే కొంచెం బెటర్గా ఉంది, చాలా రోజులు అయింది కాబట్టి, 3-4 డేస్ అయిపోతుంది కాబట్టి. ఆ రోజు అయితే అసలు మొత్తం కొట్టుకెళ్ళిపోయి ఏమీ లేవు. బట్టల దగ్గర నుంచి, డ్రెస్ దగ్గర నుంచి, బుక్స్ దగ్గర నుంచి. తను బాగా చదువుతుంది, క్లాస్ ఫస్ట్ కూడా. అది చూడగానే నేను నా అంతటా నేను అంత సహాయం చేయలేను, బట్టలు, బుక్స్ తినడానికి కానీ, జస్ట్ బుక్స్ అలాంటివి అయితే నేను కొనివ్వగలను. ఏం చేయగలనా అని ఆలోచించి వీడియోస్ తీసి నాకు తెలిసిన రిపోర్టర్ జీ న్యూస్ శ్రీను, నాగశ్రీను గారు ఉంటే ఆయన పంపించాను. ఏదో ఒకటి పాపలకైతే సహాయం అందాలి, మీరు ఎలా అయినా హెల్ప్ చేయండి, వాళ్ళు చదువుకోవాలని చెప్పాను. ఆయన ఇమీడియట్ రెస్పాండ్ అయ్యి వెంటనే విత్ ఇన్ 1 అవర్లోనే నాకు రెస్పాన్స్ వచ్చింది. అందరికీ షేర్లు చేయడం, మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ గ్రూప్స్లో పెట్టారు. వెంటనే ఇమీడియట్ రెస్పాండ్ అవ్వగానే పవన్ కళ్యాణ్ జనసేన తరపు నుంచి నా దగ్గరకు వచ్చారు. మా సార్ వాళ్ళు ఇలా అడిగారు మీ గురించి, వాళ్ళు హెల్ప్ చేస్తానన్నారు. నిన్నటి నుంచి ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు. 24 అవర్స్ కూడా అవ్వలేదండి ఈ ప్రాసెస్ జరిగి. వెంటనే ఇక్కడికి శేష్ బాబు గారు జనసేన తరపు నుంచి వచ్చారు. అండ్ సహాయం చేసిన దాతలు ఎవరైతే ఉన్నారో రాహుల్ గారు, ఇంకా శ్రీను గారు, సతీష్ గారు, రాజశేఖర్ గారు, మీ అందరికీ చాలా thanks అండి.
సతీష్ గారు, రాజశేఖర్ గారు.
నా పేరు ఆరిగ హన్సి. మాది పులిగడ్డ రేగుల్లంక గ్రామం. నేను 9th class చదువుతున్నాను. వరద కారణంగా మా ఇల్లు కొట్టుకుపోయి సామాన్లన్నీ పోయినాయి. అయితే నేను సోషల్ మీడియా అనుషక్క ద్వారా వీడియో చేసి సోషల్ మీడియాలో అప్లై చేయడం ద్వారా ఈ సార్ వాళ్ళందరూ మాకు సహాయం చేయడం జరిగింది. ఈ కూరగాయలు, సామాన్లు ఇవన్నీ తీసుకురావడం జరిగింది. మీ అందరికీ thank you sir.
Amount
GTV Srinu గారు
తెలియపరచండి చాలు. మీరు ఏదన్నా ఉంటే పెన్షన్ అయితే వస్తుంది, డౌట్ లేదు. అట్లాగే ఇప్పుడు అక్కడ హన్సీ వాళ్ళకి కొత్త ఇల్లు కావాలంటే ఇల్లు వస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది ఇల్లు కూడా. ఆ రెండు ఓకే. విడిగా చదువుకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు చెప్పండి, గుర్తు చేయండి. ఇంకేమన్నా ఉందా చెప్పండి.
తర్వాత తన పర్సనల్
బయటికి రావడం.
ఆపరేషన్ చేపించుకున్నట్టుంది.
రెండేమో
తమ్ముడు దగ్గర
బాగా చదువుకోవాలి, ఓకేనా? ఎందుకులేండి అవసరం లేదు.
మొత్తం గోళ్ళకి.
అందరికీ నమస్కారం అండి. నేను పెట్టిన వీడియోకి సోషల్ మీడియా ద్వారా చూసి స్పందించి విజయవాడలో ఉంటారంట బొప్పన వెంకటేశ్వరరావు గారు, మేనేజర్ అంట, బ్యాంక్ మేనేజర్ అంట. సో పవిత్ర కోసం మనీ పంపించారు. అలాగే బట్టలు కూడా పోస్ట్లో కొరియర్ ద్వారా పంపించారంట, వస్తాయంట 2 డేస్కి. Thank you so much sir. మీరు
ఫోటోలు మూడు ఎక్కువ.
అలా అని కాదండి, చేత పోయేది.
నమస్తే నమస్తే.
అక్కడ పెట్టమంటారు, తగ్గిపోతుంది. ఇక్కడ పెట్టాను, పొడుగా ఉంది ఇక్కడ పెట్టమంటారు.
ఇక్కడ రండి అక్క, ఇటు రండి.
ఇక్కడ పొడుగా ఉంది కదా.
ఇదిగోండి.
ఫస్ట్ అయితే నేను వాళ్ళిద్దరి పరిస్థితి తెలుసుకున్న తర్వాత ముందు వాళ్ళకి కావాల్సిన బట్టలు అండ్ మా ఇంట్లో రైస్ ఉంటే రైస్ ఇచ్చానండి.
నా ఫ్రెండ్స్ అందరు కలిసి నాకు ఇచ్చిన అమౌంట్, ఓకేనా, 16,000.
ఆ తర్వాత నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను వీడియో. అప్లోడ్ చేసిన వీడియోతో మన సబ్స్క్రైబర్స్ చాలామంది మనీ పంపించారు. ఆ మనీతో వాళ్ళకి గ్రోసరీస్, రైస్ బ్యాగ్స్, బుక్స్, బట్టలు, అలాగే క్యాష్ మనీ ఇవ్వడం జరిగింది.
ఓకే, బాగా చదువుకోవాలి. మేము బుక్స్ కొందాం అనుకుంటే ఆల్రెడీ స్కూల్లో.
చాలామంది దాతలు డైరెక్ట్గా వచ్చి మన వీడియో చూసి వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగిందండి. ఫైనల్గా నేను ఏం చెప్తాను అంటే మనుషులకి మనుషులే హెల్ప్ చేసుకోవాలండి. దేవుడు అనేవాడు ఉన్నాడా లేదో తెలియదు కానీ మనుషుల రూపంలోనే వచ్చి హెల్ప్ చేస్తాడని ఈ రెండు ఫ్యామిలీస్ని మనం నిలబెట్టిన తర్వాత నాకు అర్థమైందండి. వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ అని అంటే రోడ్డు మీదకి వచ్చేసిన సిచ్యువేషన్, మనం హెల్ప్ చేయకపోతే ఈ వీడియోలు పెట్టి వాళ్ళు తినడానికి తిండి లేకుండా, వేసుకోవడానికి బట్టలు లేకుండా, స్కూల్కి వెళ్ళడానికి కానీ అన్ని విధాలుగా ఇబ్బంది పడేవాళ్ళండి. ఇప్పుడు వాళ్ళకి మనం ఒక 1 ఇయర్ పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా తినడానికి కానీ, ఉండడానికి కానీ, బుక్స్కి కానీ, ఫైనాన్షియల్గా కానీ వాళ్ళకి సైకిల్ కూడా ఇప్పించడం జరిగిందండి. బట్టలు కానీ ఎలాంటి ఇబ్బంది లేదండి. పిల్లలిద్దరూ మంచిగా చదువుకునే విధంగా సెట్ చేశాను. పవిత్ర వాళ్ళ మదర్ ఏజ్డ్ అండి. సో ఈ ఏజ్లో ఆ పాపకి సెక్యూరిటీ ఇంపార్టెంట్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళకి వెనక ముందు ఎవరు లేరు, బ్రదర్స్ కానీ సిస్టర్ కానీ. సో పవిత్ర వాళ్ళకి హౌస్కి అవసరమైన తలుపులు, కిటికీలు, ఎలక్ట్రిక్ వర్క్, సున్నం మొత్తం చేపించామండి. ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను సపరేట్గా.
Thank you అక్క. Thank you Sai.
Pavitra, thanks అమ్మా. మీరు బాగా ఓకే, నీ డబ్బులు మీ ఖర్చులు ఉంచుకోండి జాగ్రత్తగా. ఇంకా నేను వెళ్ళిపోతున్నా హైదరాబాద్, నా పని అయిపోయింది. మీకు జాగ్రత్తగా ఉండండి. మీకు ఏమైనా అవసరం అయితే పిలవండి, ఓకేనా?
Okay అక్క, thanks అక్క.
పర్లేదు పర్లేదు, నువ్వే నమస్కారాలు పెట్టకూడదండి. బాగా ఉంచుకోండి ఖర్చులకి, జాగ్రత్త. ఇప్పుడు ఎంత ఓకేనా? ఇప్పుడు నీకు స్కూల్కి వెళ్ళడానికి కానీ చదువుకోవడానికి కానీ నువ్వు బాగా చదువుతావు అని చెప్పారు అందరు ఊర్లో వాళ్ళు కానీ మీ స్కూల్లో వాళ్ళు కానీ.
ఓకే అక్క.
యాక్చువల్లీ పవిత్రకి హెల్ప్ చేయడానికి మేము వెళ్ళినప్పుడు సార్లు హెల్ప్ చేస్తాను రమ్మని పిలిచినప్పుడు వెళ్ళినప్పుడు చెప్పారు హన్సి బాగా చదువుతుంది అని చెప్పారు. సో ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళడానికి కానీ చదువుకోవడానికి కానీ నీకైతే ఎలాంటి ఇబ్బంది లేదు కదా?
ఎలాంటి ఇబ్బంది లేదక్క. సైకిల్ అడిగాను, సైకిల్ కూడా నువ్వు ఇప్పించేసావు. అందరికీ నమస్కారం అండి. వరద కారణంగా మా ఇల్లు పడిపోవడం ద్వారా అనూష అక్క వచ్చి వీడియోలు తీసింది. వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం ద్వారా జీటీవీ శ్రీను గారు చూసి రెస్పాండ్ అయ్యి వచ్చి పరిస్థితి అంతా చూసి ఆయన ఇంకా కొన్ని గ్రూపులకి ఆ వీడియోని షేర్ చేయడం ద్వారా చాలామంది దాతలు మా ఇంటికి వచ్చి మనీ కానివ్వండి, గ్రోసరీస్, రైస్ బ్యాగ్స్, వాళ్ళకి ఇవ్వాలనిపించినవన్నీ మాకు ఇచ్చి అందరూ సహాయం చేసినందుకు, సహాయం చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అండ్ అనుషక్క ఛానల్లో ఇలాంటి వాళ్ళకి ఇంకా ఇన్స్పిరేషన్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
మా అమ్మ నడవలేని పరిస్థితుల్లో నేనే పనికెళ్ళాల్సి వచ్చేది. మా నాన్నగారు కూడా చనిపోయి 2 సంవత్సరాలు అవుతుంది. ఆ టైంలో 2 రోజులు పనికెళ్ళి 2 రోజులు స్కూల్కి వెళ్తే నాకేమీ చదువు వచ్చేది కాదు. ఇంకా అటు పనికి వెళ్తా ఇటు అమ్మని చూసుకోవాలి, ఇక్కడ నేను చదువుకోవాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఆ టైంలో అనుషక్క నన్ను చూసి నా ఇబ్బందిని అక్క తెలుసుకుని వీడియో తీసి యూట్యూబ్లో పెడతాం ద్వారా అప్పుడు ఎవరు కూడా రెస్పాన్స్ అవ్వలేదు. ఇప్పుడు మొన్న ఇంకా వీడియో తీసి పెడతాం ద్వారా ఇంకా చాలామంది రెస్పాన్స్ అయ్యి వచ్చి చాలా హెల్ప్ చేశారు. అలాగే అక్క కూడా తలుపులు కిటికీలు పెట్టించింది, పెయింట్ వేసింది, పెయింటింగ్ వేయించింది, బట్టలు, రైస్ బ్యాగ్స్ అవన్నీ ఇచ్చేలాగా చేసింది అనుషక్క. చాలా thank you.
అయ్యో పర్లేదు, నమస్కారం పెట్టకూడదు ఎప్పుడు కానీ.
ఇంకా మా అమ్మగారికి కూడా పెన్షన్ రావట్లేదు అక్క, నువ్వే ఎలాగైనా కానీ పెన్షన్ వచ్చేలా చూడాలి.
నేను పెన్షన్ గురించి ఏం మాటలు మీరేం భయపడొద్దమ్మా, నేను ఆల్రెడీ చెప్పా కదా, ఫస్ట్ పెన్షన్ పడితే మీదే పెడతామని చెప్పారు. ఎమ్మెల్యే గారు వాళ్ళ సన్ కూడా వచ్చి ఆయన కూడా మాట ఇచ్చి వెళ్ళారు, ఖచ్చితంగా మీకు అది అయిపోద్ది, దాని గురించి ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మీ స్కూల్కి కానీ నీకు ఇంకేం ప్రాబ్లం లేదు కదా, సైకిల్ అన్నావు, సైకిల్ వచ్చేసి నువ్వు అడిగిందంతా చేశానా లేదా?
చేసావు అక్క.
హ్యాపీనా ఇప్పుడు?
హ్యాపీ అక్క.
కొత్త సైకిల్ వచ్చింది, కొత్త బట్టలు వచ్చాయి, ఇప్పుడు నీకు స్కూల్కి వెళ్ళడానికి బుక్స్ వచ్చాయి, ప్రాబ్లం ఏం లేదు కదా?
లేదు.
ఇంకేమైనా కావాలంటే అడుగు నువ్వు.
లేదు లేదు అక్క.
లేదా?